హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కావ్య. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను.
ఇది
సాటర్డే రోజు తీసిన వీడియో అన్నమాట. పాప ఇంట్లోనే ఉందన్నమాట. ఆ రోజు అయితే మా ఫ్రెండ్ కూడా వచ్చిందండి. అసలు ఫోన్ కూడా చేయకుండా వచ్చింది. చాలా హ్యాపీగా అనిపించింది.
ఈ
ఫ్రెండ్ వచ్చేసి చిన్నప్పటి నుంచి మేము స్కూల్లో చదువుకున్నామండి, ఫస్ట్ నుంచి టెన్త్ వరకు కూడా.
అప్పుడప్పుడు
ఇప్పుడు ఫోన్ చేస్తూ కూడా ఉంటుంది. ఇంకా ఈమెతో పాటు ఇంకొక నలుగురు ఐదుగురు అయితే నాకు ఫ్రెండ్స్ ఉన్నారండి, స్కూల్ ఫ్రెండ్స్ అయితే. అంతకంటే మించి అయితే లేరు. నాకు బాధగా అనిపిస్తుంది, ఎందుకంటే అప్పుడు మేము చదువుకున్న రోజుల్లో ఫిఫ్టీన్ మెంబర్స్ అండి లేడీస్ మాత్రం, బాయ్స్ ఏమో థర్టీ ఫైవ్ మెంబర్స్, మొత్తం ఫిఫ్టీ మెంబర్స్ అన్నట్టు మేము టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు. అయితే ఆ ఫిఫ్టీన్ మెంబర్స్లో నాకు ఇప్పుడు ఒక నలుగురు ఐదుగురే ఫోన్ కాంటాక్ట్లో ఉన్నారండి. అందరూ ఎక్కడుంటారో కూడా తెలియదు. నాకైతే అసలు మంచిగా అనిపించదు. ఒకసారి నేను మా పాప రింగ్ ఫంక్షన్ అప్పుడు అందరినీ కలపాలి, మనందరం కలుసుకోవాలని చెప్పేసి పట్టుబట్టి మరీ ఫోన్ నెంబర్స్ తెలుసుకొని నేను రమ్మన్నాను అన్నమాట ఫంక్షన్కి. అయితే ఒక ఏడుగురు ఎనిమిది మంది అయితే వచ్చిర్రు. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ ఫోన్ ఫోన్ కాంటాక్ట్ లేకుండా అయిపోయింది. ఇప్పుడు ఒక ఫోర్ మెంబర్స్ మే మిగిలిపోయినామండి. డైలీ మాట్లాడుకునే వాళ్ళము. ఎందుకో ఏమో మగవాళ్ళలాగా మనము ఆడవాళ్ళము ఫ్రెండ్ సర్కిల్ పెంచుకోలేకపోతాం, ఎందుకో తెలియదు. మగవాళ్ళైతే అలాగే కంటిన్యూ చేస్తూ ఉంటారు కదండి, నాకైతే అలాగే అనిపిస్తుంది. ఇంకా ఇంకా బాధాకరమైన విషయం ఏంటి అంటే, అసలు నేను మా క్లాస్మేట్స్లో ఒక ఇద్దరు మ్యారేజ్కే వెళ్ళినా మిగతా ఫ్రెండ్స్ అందరు మ్యారేజ్కి వెళ్ళలేదండి. ఎందుకంటే అప్పుడు పెళ్ళైన కొత్తలో వీళ్ళు అత్తమ్మ వాళ్ళు పంపిస్తారో లేదో ఎట్లుంటుందో అని చెప్పేసి భయానికి వెళ్ళలేకపోయినా. అవన్నీ కూడా చాలా బాధగా అనిపిస్తుంది. కలిసి మంచిగా ఒక టెన్ ఇయర్స్ వరకు చదువుకొని విడిపోవడం అంటే నాకైతే అస్సలు మంచిగా అనిపించదు అన్నమాట. ఇంకా ఉన్న ఫ్రెండ్స్నే దగ్గరగా ఉంచుకొని క్లోజ్గా మాట్లాడుకుంటూ కంటిన్యూ చేసేస్తున్నాను నేనైతే. ఇక లంచ్ ప్రిపేర్ చేసిన తర్వాత బ్యాంకుకి అయితే వెళ్ళొచ్చినామండి. ఇలా హాఫ్ డేనే ఉంటుంది, సాటర్డే కాబట్టి తనని తీసుకెళ్ళి ఆ వర్క్ అంతా చేసుకున్న తర్వాత ఇక మళ్ళీ తీసుకొచ్చిన. వచ్చిన తర్వాత లంచ్ అయితే చేస్తున్నాము, పాప మా ఫ్రెండ్ నేను ముగ్గురం కలిసి. ఇక ఆమె లంచ్ చేసిన తర్వాత వెళ్తా అని చెప్పింది. ఆమెను బస్ దగ్గర దింపేసి మళ్ళీ వచ్చిన అన్నమాట. ఇక మా ఫ్రెండ్ వెళ్ళిన తర్వాత త్రీ ఫోర్ ఓ క్లాక్ వరకు నేను ఇక స్నాక్స్ అన్న చేద్దామని చెప్పేసి ఇలా మొక్కజొన్న గారెలు అయితే కొన్ని ఒలిచినవే తీసుకొచ్చిన, కొన్ని ఏమో కంకులు తీసుకొచ్చిన. వాటిని అయితే ఒలుసుకొని మంచిగా కడిగేసిన అండి. కడిగిన తర్వాత ఇక గారెలు చేద్దామని అన్నీ ప్రిపేర్ చేసుకున్నా అన్నమాట. గార్డెన్లోకి వెళ్ళి ఉల్లాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి అవన్నీ తీసుకొచ్చుకున్నా. ముప్పావు కేజీ వరకు అయితే ఉంటాయండి అందాజతో. నేను అందులోకి పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు వేసి ఇక ఆ మొక్కజొన్నలు అయితే మిక్సీ పట్టేసుకున్నా. పట్టేసుకున్న తర్వాత ఇక చిన్నగా ఉల్లాకు, కొత్తిమీర, కరివేపాకు కూడా కట్ చేసి వేసేసిన. ఉల్లిపాయ ముక్కలు కూడా చిన్న చిన్నగా కట్ చేసిన వాటిని కూడా వేసేసుకున్నా. ఇంకా అందులోకి జీలకర్ర, రుచికి సరిపడంత సాల్ట్ వేసేసుకొని మంచిగా కలిపేసిన. ఇంకా ఏం ఇక గ్యారెల్లాగా ఒత్తి ఇక ఆయిల్లో వేసేస్తున్నాను అనమాట. లేతగా ఉన్నాయండి, అసలు వాటర్ వేయకుండానే మిక్సీ పట్టేసిన. టేస్ట్ అయితే అద్దరిపోయినాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సింపుల్గా చేసేసుకుంటా. కొందరైతే శనగపిండి వేస్తారంట ఇందులో పొంగడానికి.
ఇవి ఉత్త కంకి గారెలు అయితేనే నములుతూ ఉంటే టేస్ట్ వస్తాయి. మనము శనగపిండి వేసినాం అనుకోండి కొంచెం సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి అన్నమాట. బజ్జీల టైప్ ఉంటాయి. ఇవి పొంగకపోయినా కూడా నములుతూ ఉంటే మంచి టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ హడావిడిగానైతే చేసేస్తున్నా. పాప సెవెన్కి వస్తుందండి స్కూల్ నుంచి అయితే. టెన్త్ క్లాస్ కాబట్టి కొంచెం లేట్గానే వస్తుందన్నమాట. ఆమె వచ్చేసరికి చేయడం అయిపోవాలని చెప్పేసి హడావిడిగా చేసేస్తున్నాను. చేస్తూ ఉండగానే మా వారు ఫ్రెష్ అప్ అయిపోయి టీవీ దగ్గర కూర్చున్నాడు అన్నమాట ఈవినింగ్ టైంలో.
కొన్ని ఫ్రై అయిన తర్వాత తీసుకెళ్ళి ఇచ్చిన తింటూ ఉన్నాడు అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇక పాప వచ్చిన తర్వాత పాప నేను కలిసి కొంచెం టీ పెట్టేసుకొని టీ తాక్కుంటూ తినేసామండి.
రెండు కప్పులన్నర బియ్యపిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇది బియ్యపిండి. బియ్యపిండితో మనం ఉప్పుడు పిండి చేస్తున్నాం అన్నమాట. ఆ బియ్యపిండిలో కొంచెం నెయ్యి వేసి కలిపింది. అది మనం ఉండలు కట్టకుండా అలా కలుపుకోవాలన్నమాట. ఇక స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్ ముక్కలు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత పల్లీలు, మినపప్పు, శనగపప్పు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా వేయించుకొని అందులోకి కరివేపాకును కూడా వేసుకోవాలండి. ఎండుమిర్చి కంపల్సరీ వేసుకోండి, టేస్ట్ చేంజ్ అవుతుంది, మంచిగా ఉంటుంది అన్నమాట ఉప్పుడు పిండి.
రెండున్నర కప్పుల పిండిని వేసుకుంటే రెండున్నర కప్పుల వాటర్ వేసుకోవాలండి. వన్ is to one అన్నమాట. ఒక కప్పుకి ఒక కప్పు వాటర్ అన్నమాట. అవి వేసుకున్న తర్వాత కొంచెం మరిగించుకొని రుచికి సరిపడంత సాల్ట్ వేసేసుకొని ఇక కలుపుకోవాలి. మీరు ఇంకో కొంచెం ఆయిల్ వేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? టేస్ట్ మంచిగా ఉంటుంది అన్నమాట. మేము ఆయిల్ తక్కువ వాడతాం కాబట్టి ఆయిల్ కొంచెం తక్కువనే వేసిన. ఇక పిండి వేసుకున్న తర్వాత ఒక పది పదిహేను నిమిషాల వరకు ఇలా కలుపుతూ మనము దీన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. స్టవ్ అయితే సిమ్లోకి పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకుంటే మనకి ఈ విధంగా మంచిగా ఉడికిపోతుంది, పొడి పొడిగా ఉమ్మగిలుతుంది.
దీనిని ఏ పచ్చడి లేకపోయినా తినచ్చు. ఇంకా మామిడికాయ పచ్చడితోటి బాగుంటుందండి. మామిడికాయ పచ్చడితో మేము తినేసినాం.
ఇక నైటు నేను గ్యారెలు చేసిన, ఇంకా ఉప్పుడు పిండి చేసిన కదండి, డిన్నర్ కూడా చేసేసినాము. ఇక ఆ తర్వాత ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఎక్కడి అక్కడనే ఉండిపోయినాయి కౌంటర్ టాప్ పైన. ఇదంతా క్లీన్ చేసుకొని ఇక పడుకున్నాను అనమాట. నీట్గా గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకొని
మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నేను ఏమీ షూట్ చేయలేదండి. ఇక్కడ టమాటా పప్పు కర్రీ అయితే షూట్ చేస్తున్నాను అన్నమాట. లంచ్లోకి చేసిన. మనలో ఒక సబ్స్క్రైబర్ సిస్టరు కామెంట్ పెట్టింది అన్నమాట, అక్క టమాటా పప్పు షార్ట్ వీడియోలో చూసినా అది అంత అర్థం కావట్లేదు, స్పీడ్గా వీడియో ఉండడం వల్ల స్లోగా పెట్టండి లాంగ్ వీడియోస్లో అని చెప్పి కామెంట్ పెడితే ఈరోజైతే తన కోసం షూట్ చేసి పెడుతున్నానండి. నేను ఎలా టమాటా పప్పు చేస్తా, ఏమేం వేస్తా టమాటా పప్పులో కమ్మగా ఉండడానికి, ఎక్కువ మసాలా లేకుండా హడావిడి లేకుండా అని చెప్పి వీడియో అయితే షూట్ చేసిన అండి. ఇక్కడ గార్డెన్లోకి వెళ్ళి టమాటాలు, కొత్తిమీర
కాడలు అయితే తెచ్చుకున్నా. ఇంకా పప్పునైతే నానబెట్టుకున్నానండి. రెండు కప్పుల పప్పునైతే నానబెట్టుకున్నా. ఇక టమాటాలు అయితే కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నా.
ఇక ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి, పూజ కూడా అయిపోయిందండి. ఇది ఆఫ్టర్నూన్ ఇప్పుడు ట్వెల్వ్ అవుతుందన్నమాట టైం వచ్చేసి.
పక్కన అక్కయ్య వాళ్ళు కొన్ని గారెలు చేద్దాము వస్తావారా అని అడిగిందండి. అయితే వెళ్దామని చెప్పేసి ఇక హడావిడిగానైతే ఇంకా షూట్ చేసుకుంటూ ట్రైప్యాడ్ పెట్టుకొని షూట్ చేసుకుంటూ వంట అయితే చేసేసిన అన్నమాట. ఇక నేను లంచ్ చేసిన తర్వాతనే అక్క వాళ్ళ ఇంటికి వెళ్తా. ఇక వచ్చేసరికి ఫోర్ ఫోర్ థర్టీ వరకు అవుతుంది అనుకుంటా. ఇక లంచ్ చేసేసిన తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేసుకోను, వచ్చిన తర్వాతనే చేసుకుంటా. తొందరగా అన్నం తినేసి వెళ్తే కొంచెం లేట్ అయినా పర్వాలేదు కదండి, మళ్ళీ లంచ్ టైం దాటిపోతుంది. తిన్న తర్వాతనే వస్తా అక్క అని చెప్పిన, అందుకోసం అయితే నేను హడావిడిగా వంట అయితే చేసేస్తున్నా. మేమైతే మా కాలనీలో ఎవ్వరం చేసుకున్నా కూడా రమ్మంటే వెళ్తామండి, మాకైనా కూడా వాళ్ళు వస్తారన్నమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈ విషయంలోనైతే. హెల్ప్ హెల్ప్ చేస్తారు, ఒకరికొకరం అయితే హెల్ప్ చేసుకుంటాం. ఇక్కడ వచ్చేసి ఇక అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నా కదా, ఇక స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకున్నా. అందులోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నా. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ ముక్కలను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు వెల్లుల్లిపాయ పేస్ట్ని వేసుకోవాలండి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ కాదు, ఓన్లీ వెల్లుల్లిపాయ పేస్టే వేసుకోవాలి. పప్పుకు టేస్ట్ డబల్ అవుతుంది అన్నమాట. ఇక్కడ కొంచెం పసుపును వేసుకొని ఆ తర్వాత కందిపప్పును కూడా వేసుకొని కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇక అందులోకి టమాటా ముక్కలను కూడా వేసుకొని వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు కందిపప్పుకి రెండు కప్పుల వాటర్ అయితే వేసుకొని ఇక దానిని క్యాప్ పెట్టేసి ఉడికించుకోవాలండి. దీన్ని తాలింపు పెట్టడం ఏమీ లేదు, ఫస్టే తాలింపు పెట్టేసిన అన్నమాట. చూసిరు కదా, మా ఇంట్లోనైతే మెత్తగా ఉడికిస్తే తినరండి మా వారైతే, కొంచెం పలుకులు పలుకుల్లాగా ఉండాలి, అలాగైతేనే టేస్టీగా ఉంటుంది అన్నంలో కలుపుకుంటే అని చెప్తూ ఉంటాడు. అందుకోసం నేను పప్పును ఎప్పుడు కానీ ఆకుకూరలు వేసినా కూడా మెత్తగా చేయను అన్నమాట, ఇలా కొంచెం పలుకులుగానే ఉంచుతా. ఇక అట్లా ఉడికిన తర్వాత ఒక రెండు విజిల్లు వచ్చిన వెంటనే మళ్ళీ ఎయిర్ తీసేసి క్యాప్ తీసేసిన అన్నమాట, మెత్తగా అయిపోతుంది అని చెప్పేసి. ఇక వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయినాయండి. మనం ఎప్పుడు పప్పులు చేసినా కూడా తర్వాత వాటర్ వేయకూడదు, టేస్ట్ అనేది పోతుంది అన్నమాట. అలా ఉల్లికాడలు అండ్ కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకున్నా కదా, ఇందులో మసాలా పొడి కానీ ఏది వేయలేదండి. ఎందుకంటే ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసినా ఉల్లి ఆకు కూడా ఎక్కువనే వేసినా కొంచెం ఘాటులాగానే ఉంటుంది. ఇంకా కొత్తిమీర కూడా వేసినా కదండి, ఎలాంటి మసాలాలు వేయలేదు. ఇక రుచికి సరిపడంత సాల్ట్ కలిపేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం అన్నమాట. ఇక్కడ ఇందులోకి ఎక్కువ మసాలాలు అయితే వేయలేదండి, కరెక్ట్గా సరిపోయింది, కమ్మగా కుదిరిందన్నమాట. మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా. ఇక్కడ మామిడికాయ పచ్చడి కొంచెం నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో తినేస్తున్నాను. ఈరోజు పాప కొంచెం లేటుగా తింటా అని చెప్పింది, నేనైతే తినేస్తున్నాను, ఎందుకంటే పక్కింటి అక్కయ్య వాళ్ళ ఇంటికి గ్యారెలు చేయడానికి వెళ్ళాలి కాబట్టి. ఇక లంచ్ అయితే చేసేస్తున్నా. లంచ్ చేసిన తర్వాత వెళ్ళిన అన్నమాట.
నాకైతే ఇలా మా సొంతింటికి వచ్చిన నుంచి ఏ పండుగ వచ్చినా కూడా పిండి వంటలు చేయడానికైతే అస్సలు ఇబ్బందే లేదండి. ఎవ్వరు ఫోన్ చేసినా కూడా ఒక కాల్ చేయగానే వస్తూ ఉంటారన్నమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
అందరం కలిసి చేస్తే
చేస్తే అసలు చేసినట్టు అనిపించదు కదా ఫ్రెండ్స్. ఓకేనా, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.